శుభోదయం, అందరికీ నమస్కారం. ఇక్కడ నా జీవితం ప్రారంభ దశను గురించి రెండు మాటలు పంచుకోవాలనుకుంటున్నా. అది పంతొమ్మిది వందల డెబ్భైవ సంవత్సరం. డిగ్రీ పరీక్షలు రాశాను, ఫలితాలు వచ్చాయి, డిగ్రీ పాస్ అయ్యాను, చేతికి అందింది. వెంటనే ఒక మిత్రుని సలహా, నాకు అసలు ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ అనేది ఉందని కూడా నాకు అవగాహన లేదు. ఒక మిత్రుడు నన్ను తీసుకెళ్ళి తాను అక్కడ ఎంప్లాయ్మెంట్లో తన పేరు రిజిస్టర్ చేయించుకున్నాడు, నా చేత కూడా చేయించాడు. అది ఒక శుభ ఆరంభం. సరే, తరువాత ఇంటికి చేరాను. ఏం చేయాలి? పాత మిత్రులతో కలయిక. ఏదో ఒక రెండు మూడు నెలలు అలా గడిచిపోయాయి. అంతలో ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ నుంచి నాకు ఒక కవర్ వచ్చింది. ఏమిటబ్బా అని తీసి చూస్తే నాకు కుందుర్పి హై స్కూల్లో అపాయింట్మెంట్ ఆర్డర్ వచ్చింది, తెలుగు పండితునిగా. దసరా సెలవులు కాగానే వచ్చి చేరమని అందులో జిల్లా పరిషత్ నుంచి ఆర్డర్. చాలా సంతోషమైంది, కుటుంబ సభ్యులు సంతోషపడ్డారు. దసరా సెలవుల తర్వాత పాఠశాల రిఓపెన్ అయ్యింది. నేను కూడా మల్కార్మూరు, రాయదుర్గం, కళ్యాణదుర్గం, మలయనూరు, కుందుర్పి మలయనూరు బస్సు ఎక్కి మధ్యాహ్నం పన్నెండు గంటలకు కుందుర్పి చేరుకున్నా. కుందుర్పిలో అడుగు పెట్టగానే ఎడమవైపు ఒక పెద్ద భవనం, ఆధునిక భవనం, బాగా ఉంది. అబ్బా, ఊరు చాలా బాగున్నట్లుంది అనుకుని ఎవరిదండి ఆ ఇల్లు అని అడిగితే బెస్త లింగప్ప గారిది అని చెప్పారు. ఓహో, ఇంకొంచెం ముందుకు వచ్చింది, కదిలింది బస్సు కింది గేరు నుంచి పై గేరు వైపు. ఏదో ఒకటి రెండు ఇండ్లు మాత్రం బాగున్నాయి కానీ అన్నీ మిగతావన్నీ కూడా తోస్తే పడిపోయేటట్లున్నాయి. అలా వచ్చి వచ్చి పైగేరిలో బస్సు ఆగింది. ఇక్కడ దిగాలని చెప్పారు. అక్కడ దిగాను. తరువాత హై స్కూల్ ఎక్కడుందో దారి తెలుసుకొని అటువైపు నడక సాగించాను.
గుంతలమయం రోడ్లు, అన్నీ పాత ఇండ్లు. ఏందబ్బా ఇలా ఉంది అని నాకేదో వింతగా అనిపించింది. కానీ నాకు కుందుర్పి గురించి ముందుగా తెలిసినది రాములోరి విగ్రహాల గురించి, కంబదూరు ఓబయ్య గారు కోర్టులో గెలిచి విగ్రహాలను తెచ్చినటువంటి విషయం బాగా తెలుసు. అలా అలా నడుచుకుంటూ హై స్కూల్ చేరుకున్నా. చేరుకుని హెడ్ మాస్టర్ గదిలోకి వెళ్ళాను. చూస్తే హెడ్ మాస్టర్ ఎవరో కాదు, మాకు కళ్యాణదుర్గం హై స్కూల్లో మ్యాథ్స్ టీచరే అక్కడ హెడ్ మాస్టర్గా ఉన్నారు. నన్ను నేను పరిచయం చేసుకున్నా. సార్ నేను మీ స్టూడెంట్ సార్ అని చెప్పా. సిద్ధయ్య శెట్టి గారు ఆయన. సరే ఒకరోజు ఆగమన్నాడు, మరుసటి రోజు రమ్మన్నాడు. మరుసటి రోజు వెళ్ళాను. జాయినింగ్ రిపోర్టు ఇవ్వడం జరిగింది. అలా నేను నా ఉపాధ్యాయ వృత్తి జూనియర్ తెలుగు పండిట్. మరి నాకు ఏడవ తరగతి ఎనిమిదవ తరగతి ఇచ్చారు. ఆరు తొమ్మిది ఇంకొక తెలుగు పండిట్ తీసుకున్నాడు. పదవ తరగతి తెలుగు పండిట్లకు ఇవ్వలేదు. అది ఒక సీనియర్ మోస్ట్ ఉపాధ్యాయులు చెప్తారని తరువాత తెలుసుకున్నాను. అలా నేను చూడండి డిగ్రీ చేసినటువంటి యువకుణ్ణి, ఆధునికమైనటువంటి అంటే అనంతపురం జీవితానికి అలవాటు పడ్డవాణ్ణి. అందులో నాకు చక్కగా గుడ్డలు కుట్టించుకోవడం, ఫ్యాషనబుల్గా లేటెస్ట్ మోడల్లో కుట్టించడం అలవాటు. అలా నేను నారో ప్యాంటు, టైట్ షర్టు వేసుకొని వెళ్ళాను ఉద్యోగానికి. చేసేదా తెలుగు పండిట్ ఉద్యోగం, వేషమా పక్కా ఆధునిక వేషం. అందరూ నన్ను కింద మింద చూశారు. ఆ తరువాత ఒక్కొక్కరే పరిచయం అయ్యారు. అలా అలా నా జీవితం అక్కడ ప్రారంభమయ్యింది. ఇక బస్సు స్కూల్ టైంకు వెళ్ళడానికి అనుకూలంగా లేదు, అక్కడి నుంచి రావడానికి అనుకూలంగా లేదు. తప్పనిసరి పరిస్థితుల్లో హెడ్ మాస్టర్ గారు నాకు ఇక్కడే నువ్వు ఉండాలి, ఇక్కడే రూమ్ తీసుకో, లేటుగా వస్తే అలౌ చేయను, తొందరగా వెళితే అలౌ చేయను స్ట్రిక్ట్గా చెప్పేశారు. నేను ఆయన ప్రియ విద్యార్థినైనా నిర్మోహమాటంగా ఖచ్చితంగా చెప్పేశారు. మంచిదే కదా.
అక్కడ కరణం బసవరాజు గారు, ఆ తర్వాత కరణం నరసింహమూర్తి, చెవిటి కరణం, ఆయనను చూశాను. ఆయన కళ్యాణదుర్గం వచ్చినప్పుడంతా మా హోటల్కి వచ్చేవాడు. మా మామ ఆయన క్లోజ్ ఫ్రెండ్స్. నీకు అవసరమైనప్పుడు వీళ్ళింట్లో భోంచేయవచ్చు, ఆయన కూడా మొహమాటం లేకుండా రమ్మని చెప్పారు. తరువాత రూమ్ దొరికింది. అంత శుభ్రంగా లేదనుకోండి, కానీ సవరించుకోవాలి కదా. గదిలో చేరాను. ఇక నేను బడికి వెళ్ళేటప్పుడు, బడి నుండి వచ్చేటప్పుడు అందరూ నా వైపే చూసేవాళ్ళు. ఏదో ఎక్కడో విచిత్రమైన వ్యక్తిని చూసినట్టు చూసేవారు. కొన్ని రోజులు ఇబ్బంది పడ్డాను. ఆ తరువాత అలవాటయింది. ఇంకా అక్కడ ఏదో ఒగ్గని మిర్చి, కాఫీ, టీ దొరుకుతాయి కానీ ఇక్కడ ఉన్నట్లు పెసరట్టు, దోశ, ఊతప్పం, ఉప్మా, పూరి లాంటివి దొరకవు. కానీ సరిపుచ్చుకోవాలి కదా. అలా నేను రెండు సంవత్సరాలు అక్కడ కరెంటు లేదండి. అంటే ఇంకా కరెంటు రాలేదు కుందుర్పికి. డెబ్భై రెండవ సంవత్సరం కరెంటు రావడం, నా రూమ్లో కూడా దీపం వెలగడం. అంతవరకు నేను కిరసనాయిల్ ల్యాంప్ పెట్టుకున్నాను, పెద్ద గ్లాస్ ఉండేది. చీకటి అయిందంటే బోర్ కొట్టేది. కరెంటు లేదు కదా, వీధి దీపాలు లేవు కదా. ఏడు గంటలకే అర్ధరాత్రి చీకటి కమ్ముకునేది. ఇంకా పైగా కొండ, కుందుర్పమ్మ కొండ నిట్ట నిలువుగా ఉంటుంది. దానివైపే చూస్తూ కూర్చునేవాడిని. అదృష్టవశాత్తు నేను అప్పుడే రేడియో కొన్నాను, మర్ఫీ రేడియో. ఆ రేడియో మాత్రమే నాకు దిక్కు, తోడు. చీకటి పడే వరకు ఎవరో ఒకరు వచ్చేవాళ్ళు, పలకరించేవాళ్ళు. టీచర్లు అలా ఈవినింగ్ వాకింగ్ వెళ్ళేవాళ్ళము. అలా అలా జీవితం గడిచిపోసాగింది. చూసారా, అనుకోకుండా అప్పుడే డిగ్రీ పొందినటువంటి యువకునకు ఉద్యోగం రావడం, అది తెలుగు పండిట్ ఉద్యోగం కావడం, తెలుగు పండితుగా మంచి పేరు వచ్చింది. విద్యార్థులను ఆకట్టుకునే విధంగా పాఠం వివరిస్తూ, పద్యాలు చదువుతూ, ప్రతిపదార్థం, తాత్పర్యం గదిలోనే నేర్పించేవాణ్ణి.
ఇంకా పాఠాలు, మిత్రలాభం మిత్రవేదం వంటి పాఠాలు చక్కగా చదివించాను, నేర్పించాను. మహాభారతం, భాగవతం ఇత్యాది పద్యాలు ఉండేవి, నీతి పద్యాలు ఉండేవి, సుభాషితాలు ఉండేవి. ఆ విధంగా అక్కడ నాలుగేళ్ళు పనిచేయగలిగాను. ఆ తర్వాత కొన్ని అనివార్య కారణాల వల్ల నేను ఆ ఉద్యోగం వదిలివేయవలసి వచ్చింది. తరువాత ఆ ఉద్యోగం జిల్లా పరిషత్ వారు నాకు ట్రైనింగ్ పంపించి, అంటే నాతో పాటు చేరిన వాళ్లకు జిల్లా పరిషత్తే లాస్ ఆఫ్ పే కింద లీవ్ ఇచ్చి కర్నూలు పండిట్స్ ట్రైనింగ్ కాలేజీకు పంపి మరలా దాన్ని లీవ్గా ట్రీట్ చేసి ఉద్యోగం ఇచ్చారు. చూడండి విధి ఎలా వక్రిస్తుందో. ఏ చాలామంది నన్ను, ఏంది నీవు ఆ ఉద్యోగం కుందుర్పిలో, ఏదైనా వ్యాపారం బిజినెస్ చేయి. రెండు వందల ఇరవై ఎనిమిది రూపాయలండి నా జీతం, ప్రారంభ జీతం. నాలుగు ఏండ్లు అదే జీతమే. ఈ విధంగా అనివార్య కారణాల వల్ల ఆ ఉద్యోగం వదలడం, ఆ తరువాత నేను లిటిల్ రోజెస్ కాన్వెంట్ పెట్టడం, అది బాగా వృద్ధి చెందడం, పిల్లలు బాగా చదువుకోవడం, ఉన్నత ఉద్యోగాలకు వెళ్ళడం. ఈరోజు విశ్రాంతి తీసుకుంటూ ఉన్నాను. ఎలా ఎలా ఎలాగ వృద్ధాప్యం గడిపేదంటే ఈ స్మార్ట్ ఫోన్, యూట్యూబ్, ఫేస్బుక్ ఇలాంటివి నాకు సహాయపడుతున్నాయి. నాకు తెలిసినవి రెండు మాటలు పంచుకోవడం ఒక దివ్య అనుభూతిగా ఉంది. శుభం భూయాత్.